Hi friends, welcome to my channel. Today recipe కొత్తిమీర ఆవకాయ అండి. మనం కొత్తిమీర పచ్చడి అన్నది అందరూ రెగ్యులర్గా చేసుకునేదే. ఒక్కసారి కొత్తిమీర ఆవకాయ ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కొత్తిమీర ఆవకాయ వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ. వంట రాని వారు కూడా ఈ పచ్చడి అయితే పెట్టుకోగలం. దీని ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా అయితే వీడియోలో చూపించానండి. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కట్ట అన్నది ఒకటి తీసుకున్నామండి. చూడండి, ఇక్కడ మనం ఎంత క్వాంటిటీ అయితే కొత్తిమీర అన్నది తీసుకున్నాం. దీనికి అన్నీ కూడా ఎంతెంత కొలతలు పడతాయి అన్నది కూడా చెప్తానండి. దీన్ని అంతా కూడా బాగా చూసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఫ్రెష్ది అయితే బాగుంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసేదానికన్నా కూడా. దీన్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకుని వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి వాడదేవుకుని మనం ఒక క్లాత్ పైన అలా ఆరబెట్టుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇక్కడ నిల్వ పచ్చడి చేస్తున్నాం కదా. ఇక్కడ ఒక చింతపండు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నామండి. దాన్ని వేడి నీటిల్లో వేసుకుని నానబెట్టుకోవాలి. చింతపండు వేడి నీళ్ళలో వేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే ఇక్కడ ఒక రెండు స్పూన్లు మెంతులు, అలాగే రెండు స్పూన్ల ఆవాలు వేసుకుని ఆవపిండి అయితే రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనం ఈ రోజు చేసేది కొత్తిమీర ఆవకాయ కదా. ముందు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఎటువంటి ఆయిల్స్ యాడ్ చేయకూడదండి. ఓన్లీ డ్రైగా మాత్రమే ఈ మెంతులు ఆవాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి మొత్తం చల్లారే వరకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని మనం క్లీన్ చేసి ఉంచుకున్న ఈ కొత్తిమీర అన్నది వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం తీసుకున్నది ఇక్కడ ఈ బౌల్తో వన్ అండ్ హాఫ్ అయ్యిందండి. ముందు ఈ ఒక కప్పు కొత్తిమీర అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం మగ్గి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కొంచెం పక్కన తీసుకుని ఉంచుకున్నాం కదండి ఒక హాఫ్ కప్పు కొత్తిమీర, అది కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిపి అయితే ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత చూడండి, ఈ రకంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ రకంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా మొత్తం అంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువే పడుతుందండి ఇదంతా మగ్గేసరికి.
ఇలా ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కొత్తిమీర అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న అంతా కలిపి చూడండి ఈ మొత్తంలో అయితే అవుతుంది మగ్గిన తర్వాత. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలండి. చూడండి, ఈ రకంగా అయితే మగ్గాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అంతలా అయ్యే వరకు కూడా వేపుకుని ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే ఈ కొత్తిమీర అంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండుని గుజ్జులా తీసుకున్నాం కదండి, చూడండి అందులో కొంచెం హాట్ వాటర్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని మనం వేడి నీళ్ళలో నానబెట్టి ఉంచుకున్న ఈ చింతపండు గుజ్జు అన్నది అందులో వేసుకోవాలండి. చూడండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఆయిల్లో ఉడకాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది వేసుకోవాలి. సరిపోకపోయినా మళ్ళీ మన పచ్చళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, అంచనా ప్రకారం సాల్ట్ కూడా ఈ చింతపండు గుజ్జులో వేసుకుని ఇదంతా దగ్గర పడేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ మెంతులు ఆవాల పొడిని అయితే బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఎటువంటి మరువు అన్నది ఉండకూడదండి, అలా ఉంటే చేదొచ్చేస్తుంది ఈ పచ్చడి. సో బాగా మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అవ్వాలి ఈ పొడి. ఇప్పుడు తాలింపుకి తాలింపు దినుసులు అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను. ఇక్కడ మూడు ఎండుమిర్చి అయితే తీసుకున్నామండి. దాన్ని ఇలా ముక్క ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నామండి. ఒక పాయ అంతా తీసుకుని దాన్ని ఇలా రెబ్బల కింద వలిసి దాన్ని ఇలా కొట్టుకుని ఈ రకంగా ఉంచుకోవాలండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు, ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా ఈ రకంగా తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ తీసుకోవాలండి. తీసుకుని ఆయిల్ ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ అయితే పడుతుంది. ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచుకుని ఉంచుకున్న ఈ వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మాడకుండా చూసుకోవాలి. మాడితే ఈ పచ్చడి అన్నది చేదొచ్చేస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే ఈ కరివేపాకు కూడా ఆ ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. నిల్వ పచ్చడి కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఇప్పుడు వేరే మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ కొత్తిమీర అంతా కూడా అందులో వేసుకోవాలి. అలాగే చింతపండు గుజ్జు తయారు చేసుకున్నాం కదా, ఉప్పు చింతపండు కలిపి ఆ మిశ్రమం కూడా అందులో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఒక గిన్నెలో వేసుకుని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న ఈ ఆవాలు మెంతు పొడిని అందులో వేసుకోవాలి. అలాగే టేస్ట్కు సరిపడా కారం కూడా తీసుకోవాలండి. ఇక్కడ మనం ఉప్పు ఎంత తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో అయితే కారం తీసుకున్నాము. కారం కూడా తీసుకుని ఈ రకంగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపేలాగా కారం ఇలా కలుపుకోవాలి. కొంచెం ఖాళీగా ఉన్న గిన్నె తీసుకుని అలాగే మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్న ఈ తాలింపు దినుసులు మొత్తం కూడా చల్లగా అవ్వాలి. వేడిగా ఉన్నప్పుడు ఇందులో వేసి కలపకూడదు. సో ఇలా అయిన తర్వాత ఈ తాలింపు దినుసులు ఆయిల్తో సహా మొత్తం కలిపి అందులో వెయ్యాలి. చూడండి, ఇక్కడ మనం టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, ఆయిల్ సరిపోకపోయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకుని అందులో ఈ కొత్తిమీర ఆవకాయ అందులో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది త్రీ డేస్ తర్వాత మళ్ళీ దీన్ని తిరగ కలుపుకోవాలి. అంటే ఎటువంటివి ఉప్పు కారం పులుపు అన్నీ కూడా త్రీ డేస్ తర్వాత బాగా తెలుస్తుంది. త్రీ డేస్ తర్వాత ఒక్కసారి కలుపుకుని ఏమన్నా కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. మనం ఇక్కడ ఎక్కువే ఆయిల్ యాడ్ చేసాము, ఆ ఆయిల్ కనిపించట్లేదేంటి అనుకోవద్దు. ఇక్కడ మనం ఆకుకూరలతో ఏ పచ్చడి చేసినా కూడా ఆ ఆయిల్ అంతా కూడా కిందకి దిగిపోతుందండి. సో మనం కలుపుకుంటూ ఉంటే కింద అన్నది మనకు తెలుస్తుంది. అంతే అండి. మీకు ఆయిల్ కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇది బయట ఉంటే టూ త్రీ మంత్స్ నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక ఆరు నెలల పాటు అయితే నిల్వ ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్లా కొత్తిమీర పచ్చడే కాకుండా ఇలా కొత్తిమీర ఆవకాయ కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియోలో ఏమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో కంప్లీట్గా చూస్తున్నందుకు అందరికీ thank you అండి. Thank you for watching.